Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. లక్కీ ఆరోగ్యం కుదుట పడితే ఆంజనేయ స్వామికి గుడికి వస్తాను అని ఒకరికి ఒకరు తెలియకోకుండానే జున్ను, లక్ష్మి, మిత్ర వీళ్ళందరూ మొక్కుకుంటారు కదా. ఒక్కసారిగా మిత్ర, నేను ఇప్పుడు లక్ష్మిని గుడికి రమ్మంటే ఏం బెట్టు చేస్తుందో అని మిత్ర అనుకుంటూ ఉంటే లక్ష్మి వచ్చి లక్కీ యొక్క మొక్కు తీర్చుకోవటానికి మిత్ర గారిని పిలవాలి, ఆయన ఏమంటారో, ఆఫీస్కి వెళ్ళిపోతారేమో అని చెప్పేసేసి ఇలా ఒకరికొకరు టెన్షన్ పడిపోతూ ఉండగా జున్ను వచ్చేసేసి కరెక్ట్గా రేపు రామాలయంకి వెళ్దామా అని అనగానే అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. నేను కూడా మొక్కుకున్నాను, నేను కూడా మొక్కుకున్నాను అని అనటంతో సరే అయితే అందరం కూడా కలిసి హ్యాపీగా రామాలయానికి వెళ్దాం, మొక్కు తీర్చుకొని వద్దాం అని చెప్పేసి చెప్పుకుంటూ ఉండటంతో మనీషా దేవయాని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరోపక్క మిత్ర వచ్చేసేసి జున్ను పక్కన, లక్కీ వచ్చి లక్ష్మి పక్కన పడుకుంటూ ఉంటారు కదా. ఇలా మిత్ర వచ్చేసేసి నా కొడుకు నా గురించి ఆరాట పడిపోతున్నట్టుగానే లక్కీ కూడా తన తల్లి గురించి ఆరాట పడిపోతుంది. ఆ పార్వతి అన్న ఆవిడ ఎక్కడుందో, ఏం చేస్తుందో, ఒకవేళ ఎక్కడున్నా కూడా కూతుర్ని మాత్రం తనతో పాటు తీసుకొని వెళ్ళిపోతాను అని అనుకోకుండా ఉంటే చాలు. అవును, రేపొద్దున్న ఎలాగో రామాలయానికి వెళ్తాం కదా, అక్కడ లక్కీ జాతకాన్ని చూపించాలి. లక్కీ జాతకాన్ని చూపించి లక్కీ జీవితాంతం నా దగ్గర ఉంటుందా లేదా, లేకపోతే మధ్యలో తన తల్లి వచ్చి తన తల్లికి దగ్గరైపోతుందా అన్నది తెలియాలి అని చెప్పేసేసి మిత్ర అనుకుంటూ నిద్రపోతాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అందరూ గుడికి వెళ్ళటం కోసం ఒకరికొకరు రెడీ అయిపోతూ ఉంటే మనీషా వాళ్ళు లక్ష్మిని ఎలాగైనా సరే గుడికి వెళ్ళనివ్వకుండా ఆపి మిత్రకు కోపాన్ని తెప్పించి మిత్ర మనసులో ఇప్పుడిప్పుడే పెరుగుతున్న లక్ష్మి మీద ప్రేమను ఎలాగైనా కుప్పకూల్చాలి అని చెప్పేసి ప్లాన్ చేసి రాత్రి పడుకునే ముందు లక్ష్మికి ఇక స్లీపింగ్ పౌడర్ కలిపేసిన పాలనైతే జాను చేత తాగిపిస్తారు. సో ఇక లక్ష్మి తెలియకోకుండానే నిద్రపోతుంది. మార్నింగ్ అవ్వంగానే అందరూ రెడీ అయ్యి వచ్చేసరికి అవును లక్ష్మి ఏది అని మిత్ర అడగంగానే అమ్మ ఇంకా నిద్ర లేవలేదు నాన్న అని చెప్పేసి లక్కీ పాప చెప్పంగానే ఇదేంటిది ఇంకా లక్ష్మి గుడికి వెళ్తామని చెప్పినప్పటికీ కూడా నిద్ర లేవకపోవడం ఏంటి అని చెప్పేసి అనగానే ఒక్క నిమిషం ఆగండి బావగారు, నేను వెళ్ళి చూసేస్తాను అని చెప్పేసేసి మన జాను వెళ్ళి లక్ష్మి దగ్గరికి వెళ్తుంది. లక్ష్మి తెలియకోకుండా అలానే మొద్దు నిద్రపోతుండటంతో జాను అక్క అక్క ఏమైందక్క, లే అక్క అని అంటున్నప్పటికీ కూడా అస్సలు కొంచెం కూడా మెలకు లేకుండా నిద్రపోతూ ఉంటుంది. అదేంటి అని చెప్పేసి బావగారు అక్క నిద్ర లేవటం లేదు అని అనగానే నాకు ఇదంతా ముందే తెలుసు మిత్ర, లక్ష్మికి ఈ లక్కీ కన్న కూతురు కాదు కదా, అందుకోసం ఆ మొక్కు తీర్చటం అస్సలు ఇష్టం లేదు, నువ్వేమంటావా అని చెప్పేసి గుడికి రావటానికి ఒప్పుకుంది. కానీ ఇప్పుడు చూసావా, తను లేటుగా నిద్ర లేకిస్తే గుడికి వెళ్ళటం ఆలస్యం అవుతుంది, గుడి మొక్కు తీర్చుకోవటం కూడా అవ్వదు అని చెప్పేసి ఈ రకంగా ప్లాన్ చేసింది ఆ లక్ష్మి అని చెప్పేసేసి మనీషా వాళ్ళు రెచ్చగొడుతూ ఉంటారు మిత్రకు. ఆ మాటలకు మిత్ర మీకు కోపం వచ్చేస్తూ ఉంటుంది. అదే సందర్భంలో మన జున్నుగాడు ఏం చేస్తాడంటే, ఇదేంటి ఆంజనేయ, మా అమ్మతో కలిసి ఆనందంగా అమ్మా నాన్నలతో కలిసి నీ దగ్గరికి వద్దామనుకుంటే అమ్మ నిద్ర లేకపోవడం ఏంటి ఆంజనేయ, శ్రీ ఆంజనేయం ఎక్కడున్నావు నువ్వు అని చెప్పేసేసి జున్ను మనసులో దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటాడు. అలా మొక్కుకుంటూ ఉండంగా అందరూ లక్ష్మి దగ్గరికి వెళ్దాం పదండి, అసలు లక్ష్మికి ఏమైంది, అంత మొద్దు నిద్రపోవడం ఏంటి, మామూలుగానే ఇంట్లో పండగలు పూజలు చేసుకోవడానికే ఉదయాన్నే లెగుస్తుంది, అటువంటిది గుడికి వెళ్ళటం కోసం ఎందుకు ఉదయం లేవటం లేదు అని చెప్పేసి ఒకరికొకరు అనుకుంటూ అలా పైకి వెళ్దాం అనుకునే లోపల మిత్రగారు రెడీనా, బయలుదేరదామా అని చెప్పేసేసి సడన్గా లక్ష్మి ప్రత్యక్షమయ్యేసరికి జాను షాక్ అయిపోతుంది. అక్క, ఇందాక నేను వచ్చేటప్పుడు ఉలుకు పలుకు లేకుండా అలా పైన నిద్రపోతున్నావు, ఈ లోపల నువ్వు ఇలా ఎలా ఫ్రెష్ అయిపోయావు, ఎప్పుడు రెడీ అయిపోయావు, ఎప్పుడు నిద్ర లేచావు, ఇదంతా కూడా నాకు ఒక కలలాగా అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, అబ్బా జాను అవన్నీ పక్కన పెట్టేసేయి, ఇప్పుడు మనం గుడికి వెళ్దాం అనుకున్నాం, ఆలస్యం అవుతుంది, పదండి మిత్ర గారు అని చెప్పేసి అనగానే అందరూ గుడికి వెళ్తారు. మనీషా అయితే షాక్కి గురి అయిపోతుంది. ఇదేంటిది, కనీసం పక్కకు కూడా తిరక్కోకుండా నిద్రపోతుంది అనుకుంటే మనకిదేంటంటే ఇలా షాక్ ఇచ్చింది అని అనగానే, మనీషా ఆ స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసినప్పుడు చెక్ చేసుకున్నావా లేదా అని అనగానే, అయ్యో ఆంటీ, కావాల్సి వస్తే ఇవాళ నైట్కి మీరు వేసుకొని పడుకోండి, రేపు తెల్లారైన తర్వాత మధ్యాహ్నం కూడా మీరు నిద్ర లేవరు అని అనగానే, లక్ష్మికి సెట్ అవ్వలేదంటే నా మీద చూపిస్తానంటావా, సర్లే ఇప్పుడు గుళ్ళో వాళ్ళిద్దరి మధ్య ఎంత అండర్స్టాండింగ్ పెరిగిపోతుందో, ఆ గుడిలో భగవంతుడు వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలన్నీ తొలగించేసేసి వాళ్ళిద్దరిని ఏ రకంగా ఒకటి చేసేస్తాడో ఏంటో, మనం ఆలస్యంగా వెళ్ళకూడదు, మనం వెళ్తే మిత్రని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టచ్చు, పద పద త్వరగా వెళ్దాం అని చెప్పేసేసి వీళ్ళు కూడా కలిసి గుడికైతే వెళ్ళటం జరుగుతుంది. అందరూ కూడా గుడిలో మొక్కు తీర్చుకుంటూ ఉంటారు. లక్కీ ఆరోగ్యం బాగుండాలని కూడా చూసుకుంటారు. అయితే గుడిలో దీక్షితులు గారి శిష్యులు ఉండటంతో ఆ శిష్యులకు మిత్ర మీరు ప్రదక్షిణాలు చేయండి, నేను అక్కడ కొబ్బరికాయలు లక్కీ పేరు మీద మొక్కుకున్నాను, అవి కొట్టేసి వస్తానని చెప్పేసి వీళ్ళందరినీ ప్రదక్షిణాలు చేయమని చెప్పేసి మిత్ర లక్కీ జాతకంలో తన తల్లి దగ్గరికి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసేసి వెళ్ళి మన దీక్షితులు గారు శిష్యుల్ని అయితే కనుక్కుంటారు. అప్పుడు ఆ స్వామీజీ జాతకం అంతా చూసి ఆ తల్లి మొదట ఆ పాప కొన్ని రోజుల వరకు మాత్రమే తల్లి దగ్గర లేదు, ఆ తర్వాత నుంచి తల్లి పెంపకంలోనే ఉంది అని అనగానే ఆ తల్లి తనని కంటికి రెప్పలా కాచుకుంటుంది అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు, బిడ్డ జీవితాంతం తల్లి దగ్గర ఎలా ఉంటుంది, బిడ్డకి ఇప్పటికీ తన తల్లి తనలో ఎవరో తెలియదు అని అనగానే, లేదు బిడ్డ తల్లి తండ్రి ఇద్దరి దగ్గరనూ ఉంది అని చెప్పేసి అనగానే అప్పుడు మిత్ర జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. జరిగిందంతా చెప్పిన తర్వాత అప్పుడు ఆ శిష్యుల గురించి మొత్తం జాతకం చూసిన తర్వాత ఒకే ఒకటి చెప్తారు, తను ఒంటరిగా పుట్టలేదు, తనతో పాటు మరో తోడును కూడా తెచ్చుకుంది అని అనగానే మీరు ఏం మాట్లాడుతున్నారు, తనతో పాటు తోడును తెచ్చుకుందా అంటే వాళ్ళు కవల పిల్లలా అని అనగానే అవును, తను ఒంటరిగా ఈ భూమి మీదకు అడుగు పెట్టలేదు మిత్ర, తనతో పాటు తన తమ్ముణ్ణి కూడా తెచ్చుకుంది, తను కవల పిల్లలు పుట్టారు అని అనగానే ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక వెంటనే మిత్ర చాలా తెలివితేటలతోటి అంటే లక్కీ పుట్టిన సందర్భంలోనే జున్ను కూడా పుట్టాడు అంటే ఇద్దరు ఒకేసారి పుట్టారా అని చెప్పేసేసి ఇక వెంటనే జున్ను జాతకం కూడా చూపి చెప్తాడు. ఎస్, వీళ్ళిద్దరూ కవల పిల్లలు, ఒకేసారి పుట్టిన కవల పిల్లలు అని చెప్పేసి జరిగిందంతా చెప్పంగానే అప్పుడు మిత్ర అనుకుంటూ ఉంటాడు, తల్లి గురించి ఎన్నో రకాలుగా అడిగాను, మరి తల్లి పేరు పార్వతి అని అంటారేంటి అని చెప్పేసేసి ఇక మిత్ర లాభం లేదు, వీళ్ళ డిఎన్ఏ టెస్ట్ చేపించేస్తే లక్కీకి నాకు డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే లక్కీ నా కూతురనే తెలుస్తుంది, అప్పుడు పార్వతి ఏంటి, ఏ గాయత్రి వచ్చినా నా కూతురు నేను ఎవరికి ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసి గుడిలో అందరూ ప్రదక్షిణాలు చేసి మొక్కులు తీర్చుకున్న తర్వాత ఎలాగో జున్ను తన కొడుకే అని నమ్మకం వచ్చేసింది. ఇక లక్కీ తన కూతురా కాదా అన్న ఆలోచనతోటి జాతకాలు లక్కీవి జున్నువి ఒకేసారి పుట్టిన సందర్భంగా దీక్షితులు గారు చెప్పిన మాటలు నిజమా అబద్ధమా అని చెప్పేసి లక్కీకి తనకి ఎవరికి చెప్పబెట్టకుండా డిఎన్ఏ టెస్ట్ చేయించుకుంటాడు. అందుట్లో పాజిటివ్ వస్తుంది. మిత్ర ఆనందానికి అవధులే ఉండవు. మిత్ర ఎంతో సంతోషంగా హ్యాపీగా ఉంటాడు. అయితే ఆ ఆనందంతో తిరిగి ఇంటికి వచ్చిన మిత్రకు క్షణం కూడా ఆనందం ఉంచుకోకుండా డూప్లికేట్ మదర్ని మనీషా రంగంలోకి అయితే ప్రవేశపెడుతుంది. మిత్ర మిత్ర, ఆ పార్వతి అనేవాడు వస్తుంది మిత్ర, నాకు చాలా భయంగా ఉంది, లక్కీని తీసుకొని వెళ్ళిపోతుందేమో, నువ్వు ఒంటరి అయిపోతావేమో, నాకు చాలా భయంగా ఉంది మిత్ర అని అనగానే ఒక్కసారిగా మిత్ర మనీషా ఏంటి ఈ రకంగా చెప్తుంది, ఇందుట్లో మనీషాది హస్తం ఉందని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. అసలు బిడ్డకు మారు తల్లి లక్ష్మిని, లక్ష్మి కాకుండా పార్వతి అనే ఆవిడ్ని ప్రవేశపెడుతుంది ఈ మనీషాని అని నాకు అనుమానం వస్తుంది. కాబట్టి ఇప్పుడు అమ్మ కనిపించడం లేదు, అమ్మ కనిపించకపోవటానికి మనీషానే కారణం అయి ఉండొచ్చు. అంతకుముందు లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి గల కారణం కూడా అర్థం చేసుకో అర్థం చేసుకొని అమ్మ చెప్పింది. కాబట్టి ఇప్పుడు లక్కీ నా కూతురే, నా కన్న కూతురని తెలిసినప్పటికీ కూడా లక్ష్మికి చెప్పడానికి వీల్లేదు, మనీషాకి చెప్పడానికి వీల్లేదు. వచ్చిన పార్వతిని ఎలా గెంటేయాలో ఎలా తిరిగి పంపించాలో నాకు తెలుసు. అప్పటిదాకా మనీషాని అమ్మ తిరిగి వచ్చేంత వరకు మనీషాని ఒక కంట కనిపెట్టదనే ఉండాలి. మరో పక్క భాస్కర్ అన్నయ్య ఎక్కడున్నాడో కూడా తెలుసుకోవాలి అని చెప్పేసి మిత్ర అయితే అప్పటి నుంచి ఇంతకాలం ప్రేమతో పక్కనే ఉన్న నటిస్తున్న మనీషాకు మనీషా ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ మనీషాను కంట పెడుతూ మనీషా ప్లాన్లన్నీ బెడిసికొట్టేటట్టు చేస్తూ లోపల లక్ష్మి మీద మరింత ప్రేమ పెంచుకుంటూ ఉంటాడు మిత్ర. మరి ఇంతకీ అరవింద జాడ ఎప్పుడు తెలుస్తుంది? అరవింద వస్తూ వస్తూ ఎటువంటి నిజాన్ని తీసుకొని రాబోతుంది? మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching. Bye friends, welcome to our channel.